నందమూరి నటసింహం బాలకృష్ణ, దర్శకుడు బాబీ కాంబోలో యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన సినిమా డాకు మహారాజ్. ఇందులో ప్రగ్యా జైస్వాల్, శ్రద్ధా శ్రీనాథ్, ఊర్వశి రౌతేలా హీరోయిన్లుగా నటించగా బాబీ డియోల్ విలన్ పాత్రలో నటించారు. మాస్ యాక్షన్ డ్రామాగా వచ్చిన ఈ సినిమా సూర్యదేవర నాగవంశీ భారీ బడ్జెట్ తో నిర్మించారు. కాంబినేషన్ ఆసక్తిని రేకెత్తించడంతో పాటు విడుదలకు ముందే ఆడియన్స్ ముందుకు వచ్చిన ట్రైలర్స్ కూడా జనాన్ని అట్రాక్ట్ చేశాయి. దీంతో సినిమాను చూసేందుకు ఇటు కుటుంబ సభ్యులు, అటు అభిమానులు పోటీ పడ్డారు. సంక్రాంతి సందర్భంగా జనవరి పన్నెండున ఈ సినిమా థియేటర్లలో గ్రాండ్ గా విడుదలైంది. అయితే తాము ఊహించినట్టే సినిమా సూపర్ డూపర్ హిట్ అంటున్నారు ఫ్యాన్స్. movie సక్సెస్ మీట్ లో అభిమానులకు మరో గుడ్ news చెప్పారు ప్రొడ్యూసర్ నాగవంశీ. బాలకృష్ణ ఫ్యాన్స్ తో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా డాకు మహారాజ్ కు హిట్ టాక్ ఇస్తున్నారు. ఎప్పటిలాగే బాలయ్య తన అద్భుతమైన నటనతో అలరించాడని, మాస్ డైలాగ్స్, యాక్టింగ్ ఇలా అన్ని పర్ఫెక్ట్ ఫీస్ట్ అని చెప్తున్నారు. ఈ సినిమా ప్రేక్షకుల నుండి వస్తున్న పాజిటివ్ టాక్ తో ఖుషీగా ఉంది movie యూనిట్. డాకు మహారాజ్ మంచి ప్రేక్షకాదరణ వస్తుండడంతో సక్సెస్ మీట్ ఏర్పాటు చేసింది movie టీం. నిర్మాత నాగవంశీతో పాటు దర్శకుడు బాబీ, హీరోయిన్ ప్రగ్యా జైస్వాల్, శ్రద్ధా శ్రీనాథ్, ఊర్వశి రౌతేలా ఈ మీట్ లో పాల్గొని సినిమాకు సంబంధించిన ఆసక్తికర విషయాలను అయితే పంచుకున్నారు. డాకు మహారాజ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దు అయిన అనంతపురంలో సక్సెస్ ఈవెంట్ నిర్వహిస్తామని కూడా చెప్పారు నిర్మాత నాగవంశీ. త్వరలోనే వేడుక ఉంటుందన్నారు. ఈ నెల పదిహేడున తమిళం, హిందీ సినిమాను రిలీజ్ చేయాలనుకుంటున్నామని కూడా ఆయన చెప్పారు. డాకు మహారాజ్ ప్రీక్వెల్ ఉందంటూ ప్రేక్షకులకు మరో గుడ్ news అయితే చెప్పే ప్రయత్నం చేశారు నిర్మాత నాగవంశీ. దీంతో మరింత ఖుషి అవుతున్నారు బాలయ్య ఫ్యాన్స్.